Hello all, welcome back to my new vlog. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ సండే మార్నింగ్ అండి. బయట చాలా చల్లగా ఉంది. లాస్ట్ వీక్ అంతా కూడా బాగా చల్లగా ఉన్నాయన్నమాట టెంపరేచర్స్, లైక్ నెగిటివ్ టెంపరేచర్స్ ఉన్నాయి, మైనస్ త్రీ మైనస్ ఫోర్ అలా. ఈ ఇయర్ స్నో కొంచెం తక్కువ పడుతుంది అనమాట. సో అందువల్ల వెదర్ చలి అనేది బాగా ఎక్కువ అయిపోయింది. బయటికి వెళ్ళేలాగా లేదు అసలు. బట్ ఇవాళ మేము బయటికి వెళ్ళే పని ఉంది. ఇంత చలిలో బయటికి వెళ్ళడం అవసరమా అనుకుంటారేమో మీరు, కానీ నిజంగా అవసరమేనండి. అది ఎందుకు ఏమిటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను, చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది మేము ఎందుకు బయటికి వెళ్దాం అనుకుంటున్నాము అనేసి. సరే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇక్కడ నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసం carrot, colour peppers and onions cut చేసుకుంటున్నానండి. బేసిక్గా ఇవాళ వెజిటబుల్ అండ్ చీజ్ ఆమ్లెట్ తిందామనేసి అనుకున్నాం అందరం. సో దానికోసం చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ఆమ్లెట్లో వచ్చేసి మనం vegetables, egg and cheese use చేస్తున్నాం. So fiber, protein and good fat ఈ త్రీ వచ్చేస్తున్నాయి అనమాట, which is a very good nutrition meal and whole డేకి కావాల్సినంత ఎనర్జీ వస్తుందన్నమాట. First thing in the morning తింటున్నాం కదా, so which is a very good breakfast.
ఇంక ఇప్పుడు మేము వాల్మార్ట్కి వచ్చామండి. బయటకు వచ్చే పని ఉందని చెప్పాను కదా, అది ఎందుకు అంటే ఆర్య వచ్చేసి మా టీవీ పగలగొట్టిందండి. బటర్ మిల్క్ కవర్ ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చి దాని మీద టపానని కొట్టేస్తే అది పగిలిపోయింది. ఇంకా ఇప్పటికిప్పుడు మళ్ళీ టీవీ కావాల్సిందే అని చెప్పేసి వచ్చాము చూడడానికి. సో వాల్మార్ట్లో ఫస్ట్ చెక్ చేద్దామనేసి వచ్చాము. ఇక్కడ ఒకవేళ మాకు నచ్చకపోతే వేరే స్టోర్కి వెళ్ళి చూడాలి, because in store దొరకకపోతే మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలన్నమాట. సో మంచి టీవీ చూద్దామనేసి వచ్చాము, చూడాలి దొరుకుతుందో లేదో. మాకు వాల్మార్ట్లో పెద్దగా ఏమీ మోడల్స్ లేవనిపించిందండి. సో ఇంకా కాస్కోలో చూస్తున్నాం అనమాట ఇప్పుడు. కాస్కోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, మంచి పెద్ద స్మార్ట్ టీవీ తీసుకునే బదులు కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నదే తీసుకుందాం, మళ్ళీ ఏం చేస్తుందో ఏంటో ఈ మేడం గారు అని చెప్పేసి హైసెన్స్ టీవీ తీసుకుందాం అనుకుంటున్నాము, సిక్స్టీ ఫైవ్ ఇంచ్ది. సో అదైతే ఫిక్స్ అయ్యాము. ఇంక ఇప్పుడు వాళ్ళని పిలిచి బిల్లింగ్ వేయించాలన్నమాట. మాకు మా ఆర్య మీద నమ్మకం లేదండి, ఈసారి ఏ పూరీ కర్ర తీసుకొని కొట్టిందనుకోండి. అసలైనా ఫోన్లోకి స్క్రీన్ గార్డ్ ఉన్నట్టు టీవీలకు కూడా స్క్రీన్ గార్డ్ ఉంటే బాగుండు. ఈవినింగ్ సన్సెట్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఫోర్ థర్టీ అయిందండి టైం అంతే. చాలా కలర్ఫుల్గా ఉంది కదా స్కై. ఇది మా ఇంటి ముందండి. సన్సెట్స్ చాలా బాగుంటాయి, ఈవెన్ సన్ రైజెస్ కూడా బాగుంటాయి అనుకోండి. చాలా చాలా బాగుంది. వర్షం పడినప్పుడు ఎలా అయితే మిరపకాయ బజ్జీ తినాలనిపిస్తుందో అలాగే వెదర్ ఇంత బాగుండి అందులోనూ ఆదివారం అయినప్పుడు మాకైతే నాన్ వెజ్ పడాల్సిందే అండి. అయితే ఎప్పుడూ కోడి కూర చేసుకుంటూనే ఉంటాం కదా, ఈసారి దాంతోపాటు ఇంకేదైనా స్పెషల్గా చేసుకోవాలనిపించింది. ఇంకా అప్పుడు గుర్తొచ్చిందండి మన తెలంగాణ స్పెషల్ bagara అన్నం. అయితే నేను ఎలా చేస్తాను bagara రైస్ అనేది మీకు చూపిస్తానండి. నేను పచ్చి మసాలా నూరుకొని మరీ చేస్తాను స్పెషల్గా bagara అన్నం. ఇప్పుడు చూపిస్తాను పట్టండి ఆ రెసిపీ. ఏం లేదండి, ఫస్ట్ మిక్సీ జార్లో మన గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అదే అండి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క తీసుకోండి. దాంతోపాటు ధనియాలు, జీలకర్ర కూడా తీసుకోండి. అలాగే గసగసాలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని వీటిని కూడా మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం ఒక టమాటో తీసుకొని దాన్ని మంచిగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసేసి మంచి థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు.
కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలండి, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు, ఇలా ఉంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ వాష్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ త్రీ కప్స్ తీసుకుంటున్నానండి. వాటర్ వచ్చేసి వన్ కప్ రైస్కి one and half cup water తీసుకుంటాను, because నేను ఇది Instant Potలో చేసుకుంటున్నాను. ఓకే, అంటే ఇక్కడ నేను త్రీ కప్స్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి four and half cups water పోసుకుంటే సరిపోతుంది. And first basmati rice wash చేసుకొని మళ్ళీ వాటర్ ఫిల్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను కరెక్ట్గా మసాలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నానబెడుతున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ నానవి ఇవి. ఈలోపు నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అని కట్ చేసుకొని నేను Instant Potలో ఇవన్నీ సాటే చేసుకొని అదంతా మసాలా అంతా సాటే చేసుకొని ఇదంతా అయ్యేసరికి మంచిగా నానిపోతూ ఉంటాయి. బాస్మతి రైస్ నానబెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మనకి టెక్స్చర్ చాలా బాగా వస్తుంది నానబెడితేనే. Instant Potని సాటే మోడ్లో పెట్టేసుకొని ముందుగా నేను one tablespoon oil and two teaspoons ghee తీసుకుంటున్నాను. ఆ తర్వాత కొన్ని మసాలా దినుసులు కొంచెం నార్మల్ మినిమల్గా, ఎట్లాగో మనం మసాలా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేసుకోవడానికి, ఆనియన్స్కి ఆ ఫ్లేవర్ రావడం కోసం అని చెప్పేసి కొన్ని లవంగాలు, అలాగే యాలకులు అండ్ ఒక దాల్చిన చెక్క వేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ అట్లా అయిన తర్వాత మనము ఏదైతే మసాలా చేసి పెట్టుకున్నామో పచ్చి మసాలా అది వేసేసి దాన్ని కాసేపు ఫ్రై చేయాలండి. దాంట్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం రైస్ అండ్ వాటర్ యాడ్ చేసుకుంటాము. అండ్ నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకున్నాను ఆనియన్స్లో, because కొంచెం త్వరగా బ్రౌన్ అవుతాయని చెప్పేసి, వేగుతాయని చెప్పేసి. అండ్ ఇంక ఇప్పుడు కొంచెం లిడ్ క్లోజ్ చేసేసి ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను అనమాట. సో అవి కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు నేను మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కూడా మంచిగా కదిలిస్తూ వేపుకోవాలండి. అలా వదిలేస్తే అడుగంటిపోతుంది. అందులో Instant Pot కదా, సో మనం మళ్ళీ ప్రెషర్ కుక్ పెట్టినప్పుడు మనకి బర్న్ అని వస్తుందన్నమాట. సో అలా రాకుండా కదిలిస్తూ మంచిగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ మసాలా టేస్ట్ మనకి రైస్కి మంచిగా వస్తుంది. లేదు అంటే పచ్చిగా ఉండిపోతే మనకి ఆ టొమాటో ఫ్లేవర్ అంత బాగుండదు అనమాట, పచ్చి టొమాటో ఫ్లేవర్ రైస్కి వస్తే. సో అందుకని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసేసుకొని రైస్ కూడా యాడ్ చేసుకుందాం.
సో ఇప్పుడు మసాలా మంచిగా ఫ్రై అయిపోయిందండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. సో ఇంకా నేను వాటర్ పోసేసుకుంటాను. ఫస్ట్ ఒక కప్పు వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకుంటానండి. సో that masala ఏమైనా అడుగున అంటి ఉన్నా కూడా అదంతా వచ్చేసేలాగా. ఆ తర్వాత మిగిలిన వాటర్ ఏవైతే ఉన్నాయో అవి పోసుకుంటాను. అంటే నా ఫోర్ అండ్ హాఫ్ కప్స్ వాటర్లో వన్ కప్ ఆల్రెడీ పోసేసాను. అండ్ ఆ తర్వాత three and half cups water పోయాలి. ఒకసారి వాటర్ని బాగా కలుపుకొని ఇంకా నానబెట్టిన రైస్ ఏదైతే ఉందో అది వేసేద్దాము. వాటర్ ఏమాత్రం లేకుండా ఓన్లీ రైసే వేయాలి అండి. ఆ రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని సాల్ట్ అది టేస్ట్ చూసుకొని ఒకసారి కొంచెం సాల్ట్, లైట్గా garam masala powder and coriander వేసేసుకొని మనం ప్రెషర్ కుక్ పెట్టేసుకోవాలి, అంతే. ఇక్కడ చూడండి, అవన్నీ నేను యాడ్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి సీలింగ్ మోడ్లో పెట్టేసి ప్రెషర్ కుక్ టెన్ మినిట్స్ పెడుతున్నాను, అంతే. ప్రెషర్ కుక్ అయిపోయిందండి. అయితే నేను ఇక్కడ మాన్యువల్గా రిలీజ్ చేస్తున్నాను. ప్రెషర్ వెంట్ మోడ్లో పెట్టుకున్నాను. న్యాచురల్ రిలీజ్ ఉంచకుండా వెంటనే తీసేసానండి. అండ్ కింద నుంచి పైదాకా ఒకసారి కలుపుకున్నాను. రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇది వచ్చేసి మా కోడి పులుసు. అండ్ వెదర్ ఇలా ఉన్నప్పుడు జలుబులు ఖచ్చితంగా ఉంటాయి కదండి. సో మా ఇంట్లో కూడా అందరికీ జలుబులు ఉన్నాయన్నమాట. సో అందుకని కొంచెం ఘాటుగా మిరియాలు వేసి టొమాటో రసం కూడా పెట్టాను. కీరా క్యారెట్ సాలెడ్తో కోడి పులుసు అండ్ bagara అన్నం ఫుల్గా కడుపు నిండా తినేసామండి. ఇదండి ఈ వ్లాగ్కి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.